హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోని రెండు వేల ఇరవై ఐదు క్షీరాబ్ది ద్వాదశి పూజ నేను ఎలా చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే చేయటం కుదరలేదు, నాకు కొంచెం హెల్త్ బాగోక. ఇప్పుడైతే ఇక్కడ నేను పైన టెర్రస్ గార్డెన్లో నాకు ద్రవ్యవృక్షాలు అనేవి ఉన్నాయని చెప్పాను కదండి, వాటి దగ్గరే ఈ పూజనైతే చేసుకున్నాను. ఉసిరి చెట్టు అలాగే తులసమ్మని పక్క పక్కనే పెట్టి వాటి రెండింటికి కూడా మూడు పోగుల తెల్లదారాన్ని తీసుకొని దానికి పసుపు రాసి రెండింటిని అయితే కట్టుకున్నాను. ఇక్కడ చాలా సింపుల్గా అయితే నేను చేసుకున్నానండి. ఇక్కడ వినాయకుడిని కింద ఈ విధంగా అయితే పెట్టుకున్నాను అనమాట ఎదురుకి, ఎందుకంటే మనం తులసి చెట్టు లోపల వినాయకుడిని పెట్టకూడదు. నేనైతే విష్ణుమూర్తి విష్ణుమూర్తి కానీ సాలగ్రామం కానీ ఏమైనా సరే పెట్టుకోవచ్చు. నేను వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటే అది తులసమ్మ చెట్టులోని పెట్టుకొని పూజించుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఏడు రకాల దీపాలు అయితే పెట్టుకున్నాను. నాలుగు పిండి ప్రమిదలు, అలానే రెండు ఉసిరిక దీపాలు, ఇంకొకటి వచ్చేసి తాబేలు దీపం నా దగ్గర ఉంది కదండి, అది కూడా పెట్టుకున్నాను అనమాట. మనం దీపాలు ఎన్నైనా వెలిగించుకోవచ్చండి ఈరోజు. నేను ఇక్కడ వచ్చేసి శంకు చక్రాలు అలాగే పద్మం వేసి ఈ విధంగా అయితే నా దగ్గర ఉన్న నైవేద్యాలు పెట్టుకున్నాను. ఫ్రూట్స్, డ్రాగన్ ఫ్రూట్స్ మాకు పండినవి అవే పెట్టుకున్నాను. అదేవిధంగా వడపప్పు, చలిమిడి, అటుకులు, బెల్లం కూడా కలిపి నేను నైవేద్యం పెట్టుకున్నానండి. పూజ చేసేటప్పుడు నాకు చూపించడం అవ్వలేదు, అందుకనే ఈ విధంగా అయితే చేసినాక చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.